Hi everyone, welcome to the session. ఈ సెషన్లో డీసీ ఫండమెంటల్స్ నుంచి ఎస్పెషల్గా పాసివ్ కాంపోనెంట్స్, అది రెసిస్టరు, ఇండక్టరు, కెపాసిటరు సిరీస్లో లేదా ప్యారల్ కనెక్ట్ చేసినప్పుడు వాటి యొక్క ఫలితంగా వచ్చే రెసిస్టెన్సు, ఇండక్టెన్సు మరియు కెపాసిటెన్స్ విలువలు ఎలా ఉంటాయో చూద్దాం. మొదటగా రెసిస్టర్ను సిరీస్లో కనెక్ట్ చేస్తే, ఓకేనా, రెసిస్టర్లను సిరీస్లో కనెక్ట్ చేస్తే ఉదాహరణకి నేను ఒక రెసిస్టర్లు మూడు రెసిస్టర్లను నేను సిరీస్లో కనెక్ట్ చేస్తున్నా. సో రెసిస్టర్ విలువలు వచ్చేసి ఒకటి R one, R two, R three. So మూడు రెసిస్టర్లు నేను సిరీస్లో కనెక్ట్ చేసిన. సో ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏంటంటే రెసిస్టర్లను రెసిస్టర్లు శ్రేణిలో కలపగా రెసిస్టర్లను శ్రేణిలో కలపగా అంటే రెసిస్టర్లను శ్రేణిలో కలిపితే ఫలితంగా వచ్చే ఫలిత నిరోధం ఎంత అనే క్వశ్చన్ ఉంటుంది. సో ఇప్పుడు example R one, R two, R three మూడు రెసిస్టర్లను నేను సిరీస్లో కలిపిన. సిరీస్లో కలిపినప్పుడు టోటల్ రెసిస్టెన్స్ విలువ లేదా ఫలిత నిరోధము విలువ ఎంత ఉంటుంది అంటే R one plus R two plus R త్రీగా ఉంటుంది. అంటే మొత్తం రెసిస్టెన్స్ విలువ R one plus R two plus R త్రీగా ఉంటుంది. ఉదాహరణకి ఇది two ohms, three ohms, one ohm అనుకుంటే, అంటే రెసిస్టెన్స్ ఎలా కొలుస్తాము మనం ఓమ్స్లో కొలుస్తాం కాబట్టి ఉదాహరణకు two ohm resistor, three ohm resistor, one ohm resistor, ఈ మూడు రెసిస్టర్లు సిరీస్లో కలిపితే లేదా శ్రేణిలో కలిపితే ఫలితంగా వచ్చే టోటల్ రెసిస్టెన్స్ విలువ ఎంత అవుతుంది, ఎంతకు సమానమవుతుందంటే R total is equal to R one plus R two plus R three. So మూడు రెసిస్టర్లను కలపాలి. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్కి కనుక చూస్తే two plus three plus one అంటే రెసిస్టర్లు సిరీస్లో కలిపితే ఫలితంగా వచ్చే టోటల్ రెసిస్టెన్స్ విలువ సిక్స్ ఓమ్స్గా ఉంటుంది. ఓకేనా? సో ఇది రెసిస్టర్లు సిరీస్లో కలిపినప్పుడు మనకు వచ్చే ఫలిత నిరోధం విలువ లేదా ఫలితంగా వచ్చే టోటల్ రెసిస్టెన్స్ విలువ. ఒకవేళ ఇవే రెసిస్టర్లు కనుక మనకి ప్యారలల్గా ఉంటాయి, అంటే రెసిస్టర్లను ప్యారల్ కలిపితే, రెసిస్టర్స్ని ప్యారలల్ అంటే ఏంటి, సమాంతరంగా కలిపితే, రెసిస్టర్ని సమాంతరంగా కలిపితే అంటే రెసిస్టర్లను సమాంతరంగా కలపగా, అంటే సమాంతరం అంటే ఏంటి అంటే ఇవే మూడు రెసిస్టర్లను మనం ఇలా సమాంతరంగా కలుపుతున్నాం.
సమాంతరంగా కలిపినప్పుడు అంటే ఈ రెసిస్టర్ విలువలు వచ్చేసి ఏంటివి, R one, R two, R three. ఇవే రెసిస్టర్ విలువలు సమాంతరంగా కలిపితే ఫలిత రెసిస్టెన్సు లేదంటే టోటల్ రెసిస్టెన్స్ విలువ ఎలా ఉంటుంది అంటే టోటల్ రెసిస్టెన్స్ విలువ R one R two R three by R one R two plus R two R three plus R three R one. ఒకవేళ రెసిస్టర్లు కనుక సిరీస్లో కనెక్ట్ చేసి ఉంటే టోటల్ రెసిస్టెన్స్ విలువ అనేది R one plus R two plus R త్రీగా ఉంటుంది. అవే రెసిస్టర్లను మనం సమాంతరంగా కలిపితే టోటల్ రెసిస్టెన్స్ విలువ R one R two R three by R one R two plus R two R three plus R three R వన్గా ఉంటుంది. మరి ఇదే విషయాన్ని ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ ప్రకారము సేమ్ విలువలు తీసుకుందాం. టూ త్రీ వన్ అనుకుంటే మరి రెసిస్టర్ విలువలు ఎలా ఉంటాయి ఎలా ఉంటాయి అంటే ఇక్కడ చూడండి, ఆర్ వన్ అంటే టూ కదా, two into three into one by two into three plus three into one plus one into two. So ఇప్పుడు కనుక మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే చిన్న మ్యాథమెటికల్ సింప్లిఫికేషన్ చేస్తే మూడు రెంట్ల ఆరు, ఆరు ఎక్కం ఆరు, ఆరు బై ఆరు ప్లస్ మూడు ప్లస్ రెండు అంటే సిక్స్ బై పదకొండు ఓమ్స్. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే రెసిస్టర్లు శ్రేణిలో కలిపినప్పుడు వేరే వేరే విలువలు కలిగిన రెసిస్టర్లు, అంటే ఒకే విలువ కాదు, వేరే వేరే విలువలు కలిగిన రెసిస్టర్లు కనుక మనం సిరీస్లో కలిపితే R one R two R three సిరీస్లో ఉన్నాయని మనం అనుకుంటే అప్పుడు ఫలితంగా వచ్చే రెసిస్టెన్స్ విలువ ఎంత ఉంటుందంటే R total is equal to R one plus R two plus R త్రీగా ఉంటుంది. అవే రెండు రెసిస్టర్లను అవే మూడు రెసిస్టర్లను కనుక నేను సమాంతరంగా కలిపితే, ఉదాహరణకి ఈ డయాగ్రామ్లో చూపించినట్టు కలిపితే అప్పుడు మనం ఏమని చెప్తామంటే టోటల్ రెసిస్టెన్స్ విలువ అనేది R one R two R three by R one R two plus R two R three plus R three R వన్గా ఉంటుంది. అదే విలువను కనుక మనకు ఇచ్చిన విలువలు సబ్స్టిట్యూట్ చేసి క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు ఫలిత నిరోధం విలువ వచ్చేస్తుంది. ఎంత వచ్చిందంటే సిక్స్ బై లెవెన్ ఓమ్స్ వచ్చింది. ఇది రెసిస్టర్లు సిరీస్లో మరియు ప్యారల్ కలిపినప్పుడు. ఇప్పుడు ఇంకో డిస్కషన్ ఏంటి అంటే ఒకే విలువ గల రెసిస్టర్లు ఒకే విలువ గల రెసిస్టర్లు సిరీస్లో కలిపితే ఒకే విలువ గల రెసిస్టర్లు సిరీస్లో కలిపితే మరి ఫలిత రెసిస్టెన్స్ ఎలా అంటే, ఉదాహరణకు ఇంతకుముందుకు ఎగ్జాంపుల్ ప్రకారం R one R two R three మనం సిరీస్లో కలిపినాం. ఇది ఆర్ వన్, ఇది ఆర్ టూ, ఇది ఆర్ త్రీ. ఈ మూడు రెసిస్టర్ విలువలు సేమ్ ఉన్నాయి అనుకుందాం, అంటే అన్ని రెసిస్టర్ విలువలు సేమ్ are అనుకుందాం. అప్పుడు మొత్తం రెసిస్టర్లు మనం ఏం చేస్తాము అంటే కలుపుతాం కదా. సిరీస్లో ఉన్నప్పుడు ఏం చేయాలి, కలపాలి అని చెప్పినాం కదా. అప్పుడు R one plus R two plus R three అంటే ఉదాహరణకు అన్ని రెసిస్టర్లు సమానం కాబట్టి మనం ఏం చేయొచ్చు దీన్ని, so R plus R plus R అనుకోవచ్చు. ఉదాహరణకి ఏదైనా ప్రాబ్లంలో మూడు ఓమ్స్, నాలుగు ఓమ్స్, ఐదు ఓమ్స్గా ఇచ్చినాం అనుకో, ఏదైనా కావచ్చు, అన్ని విలువలు మూడు, అన్ని విలువలు నాలుగు, అన్ని విలువలు ఐదు అట్లా ఇచ్చినాం అనుకో, అప్పుడు మనకి ఏమవుతుందంటే ఇక్కడ చూడండి త్రీ ఇంటూ are అవుతుంది. అంటే ఇక్కడ మనం ఈ ఎగ్జాంపుల్ నుంచి మనం ఏమర్థం చేసుకోవాలంటే ఒకే విలువ కలిగిన రెసిస్టర్లు సిరీస్లో కలిపినప్పుడు ఏమవుతుంది చెప్పండి, త్రీ ఇంటూ are అయింది. అంటే త్రీ అంటే మూడు రెసిస్టర్లు కలిపినా కాబట్టి మూడు ఇంటూ ఒక రెసిస్టర్ విలువ. అంటే ఒకవేళ నేను ఎగ్జాంపుల్కి ప్రకారము ఇక్కడ మూడు కలిపినా కాబట్టి మూడు ఇంటూ are అయింది. ఒకవేళ ఎన్ నెంబర్ ఆఫ్ రెసిస్టర్లు కలిపితే అంటే నాలుగు కావచ్చు, ఐదు కావచ్చు, ఆరు కావచ్చు అనుకుంటే అప్పుడు ఏం చేయొచ్చు అంటే R total is equal to N into R అవుతుంది. ఎప్పుడు ఇది ఒకే విలువ గల రెసిస్టర్లు సిరీస్లో కలిపినప్పుడు ఫలితంగా వచ్చే నిరోధం విలువ ఎన్ ఇంటూ are. ఎన్ అంటే ఇక్కడ దేన్ని చూపిస్తుంది అంటే నెంబర్ ఆఫ్ రెసిస్టర్లు, అంటే రెసిస్టర్ల సంఖ్యను చూపిస్తుంది. ఎన్ దేన్ని చూపిస్తుంది? రెసిస్టర్ల సంఖ్య. సో ఎన్ని రెసిస్టర్లు కలిపితే అన్ని రెసిస్టర్లు. ఒకవేళ ఐదు ఉన్నాయి అనుకోండి, ఐదు ఇంటూ ఆరు, నాలుగు ఉంటే నాలుగు ఇంటూ ఆరు, మూడు ఉంటే మూడు ఇంటూ ఆరు, అంటే మూడు అనేది ఎన్ని కలిపితే అన్ని, ఆరు అనేది ఒక రెసిస్టర్ విలువ. ఇలా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే వెరీ సింపుల్గా ఉంటుంది మనకి. ఓకేనా? మనము పెద్ద పెద్ద డెరివేషన్లు చేయాల్సిన పనేం లేదు, సింపుల్గా చిట్కలో ఎలా సాల్వ్ చేయొచ్చు. రైట్. ఉదాహరణకి టూ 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 ఉంది, ఒకే విలువగా రెసిస్టర్లు సిరీస్లో ఉన్నాయి కదా, అప్పుడు ఆర్ టోటల్ ఏమవుతుంది, R one plus R two plus R three అవుతుంది కదా, R one plus R two plus R three అవుతుంది కదా. ఇప్పుడు మనము ఆర్ ప్లేస్లో ఎంత సబ్స్టిట్యూట్ చేసుకోవాలి, two plus two plus two కదా. అప్పుడు మనకి ఎంత వస్తుంది అంటే సిక్స్ ఓమ్స్ వస్తుంది. ఆర్ టోటల్ అనేది సిక్స్ ఓమ్స్ వస్తుంది. దీన్నే మనం కనుక ఏం చేయొచ్చు అంటే సబ్స్టిట్యూట్ అంటే ఎన్ని రెసిస్టర్లు ఉన్నాయి, మూడు ఉన్నాయి, ఎంతెంత విలువ, రెండు విలువ, అంటే ఏంటి మూడు ఇంటూ ఆరు అని రాసుకోవచ్చా, త్రీ ఇంటూ are అని రాసుకోవచ్చా. ఈ లెక్క ప్రకారం R total is equal to three into R అంటే ఎంత, ఒక రెసిస్టర్ విలువ టూ, అప్పుడు ఎంత వస్తుంది, సిక్స్ ఓమ్స్. అంటే ఒకే విలువ కలిగిన రెసిస్టర్లు సిరీస్లో కలిపినప్పుడు టోటల్ రెసిస్టెన్స్ విలువకు ఫార్ములా ఏముంటుంది అంటే, అంటే దాని ఫార్ములా ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఏ చూడండి, R total is equal to N into R. మరి అలాగే ఒకే విలువ కలిగిన రెసిస్టర్లు ప్యారలల్ కనెక్ట్ చేస్తే, రెసిస్టర్లు ప్యారలల్ అంటే సమాంతరంగా కలిపితే, సమాంతరంగా కలిపితే రెసిస్టర్లు సమాంతరంగా కలిపినాం, వాటి యొక్క రెసిస్టర్ విలువలు సమానంగా ఉన్నాయి అంటున్నాం. అంటే సమాన రెసిస్టర్లు అని చెప్దాం. సమాన రెసిస్టర్లు సమాంతరంగా కలుపుదాం. దీన్ని R one, R two, R three అనుకుందాం. మొత్తం ఎన్ని రెసిస్టర్లు? మూడు రెసిస్టర్లు మనకు సమాంతరంగా కలపబడి ఉన్నాయి. మరి ఆర్ టోటల్ మనకి ఏమవుతుంది అంటే ఫార్ములా తెలుసు కదా, R one R two R three by R one R two plus R two R three plus R three R one. ఇక్కడ అన్ని రెసిస్టర్ విలువలు సమానం ఆరు ఆరు అనుకుందాం. అంటే అన్ని రెసిస్టర్లు సమానంగా ఉంటాయి అనుకుందాం. అంటే సమానమైన విలువ గల రెసిస్టర్లు కనెక్ట్ చేసినాం అనుకుంటే ఇక్కడ ఏమైతే చూడండి, R into R into R by R into R plus R into R plus R into R. ఈ వాల్యూ మనం క్యాలిక్యులేట్ చేస్తే ఏమవుతుందంటే ఇది ఆర్ క్యూబ్ అవుతుంది, ఇక్కడ R square plus R square plus R square అవుతుంది. అప్పుడు మనము R cube by three R square రాయొచ్చు. సేమ్ చిన్న మ్యాథమెటికల్ ఫార్ములానే. ఇక్కడ మనం కనుక అబ్జర్వ్ చేస్తే R square R cube cut అయిపోతుంది, అప్పుడు మనకు are by three అవుతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ మూడు రెసిస్టర్లు కనెక్ట్ చేసినాయి కాబట్టి are by three అయింది. నాలుగు కనెక్ట్ కనెక్ట్ చేస్తే ఏమవుతుంది? Are by four అవుతుంది. ఐదు రెసిస్టర్లు కనెక్ట్ చేస్తే ఏమవుతుంది? Are by five అవుతుంది. ఉదాహరణకు ఎన్ రెసిస్టర్లు నేను కనెక్ట్ చేస్తే సమాంతరంగా అప్పుడు ఆర్ టోటల్ విలువ ఎంత అవుతుంది అంటే ఎంత అవుతుంది? Are by ఎన్ అవుతుంది. ఏమవుతుంది? Are by ఎన్. అంటే ఒక రెసిస్టర్ విలువ బై ఎన్ని రెసిస్టర్లు కనెక్ట్ చేయబడి ఉంది అని అర్థం. ఎన్ అంటే ఇక్కడ దేన్ని చూపిస్తుంది అంటే సంఖ్య. ఏం సంఖ్య అంటే రెసిస్టర్ల సంఖ్య. ఉదాహరణకు ఇది టూ, ఇది టూ, ఇది టూ అనుకుందాం ఎగ్జాంపుల్. ఇప్పుడు టూ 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 అంటే ఇక్కడ మనం ఫార్ములా ప్రకారం చేస్తే ఏమవుతుందంటే two into two plus two by two into two plus two into two plus two into two అవుతుంది. అంటే యూజువల్గా మనం ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం ఈ ఫార్ములా ప్రకారం చేస్తే అప్పుడు మనకు వాల్యూ ఎంత వస్తుందంటే రెండు రెండు నాలుగు, నాలుగు రెండుల ఎనిమిది వస్తుంది. ఎనిమిది బై రెండు రెండు నాలుగు, నాలుగు ప్లస్ నాలుగు ప్లస్ నాలుగు, అప్పుడు మనకి ఎంత అవుతుందంటే ఎనిమిది బై పన్నెండు అవుతుంది. ఓకేనా? అంటే ఇక్కడ నాలుగు రెంట్లు పన్నెండు, నాలుగు మూల పన్నెండు, అంటే మనకు టోటల్ రెసిస్టెన్స్ వాల్యూ ఎంత వస్తుందంటే టూ బై త్రీ వస్తుంది. టూ బై త్రీ ఓమ్స్ వస్తుంది. ఇది మామూలు లెక్క ప్రకారం మామూలుగా మన ఫార్ములా ప్రకారం చేస్తే. కానీ మనం టోటల్ రెసిస్టెన్స్ వాల్యూ అంటే సమాన విలువలు గల రెసిస్టర్లు ప్యారల్గా ఉంటే అప్పుడు టోటల్ రెసిస్టెన్స్ వాల్యూ ఏమవుతుందంటే R total is equal to R by N అవుతుంది కదా. ఇక్కడ ఆర్ ఎంత అంటే టూ బై ఎన్ ఎంత అంటే మూడు కనెక్ట్ చేయబడ్డాయి కాబట్టి టూ బై త్రీ. ఇలా చిటికెలో సాల్వ్ చేయొచ్చు మనం. చిన్న లాజిక్ తెలవాలి సరిపోతుంది అంతే. ఓకేనా? సో ఏమీ లేదు. ఇప్పుడు మనం ఒకటి కంక్లూజన్ ఏంటి అంటే రెసిస్టర్లు సిరీస్లో ఉంటే రెసిస్టర్లు సిరీస్లో ఉంటే R total is equal to R one plus R two plus R three. ఓకేనా? R one plus R two plus R three మూడు ఉంటాయి. అవే రెండు రెసిస్టర్లు అవే రెసిస్టర్లు ఎన్ నెంబర్ ఆఫ్ రెసిస్టర్స్ ఉంటాయి, N resistors N N number of resistors సిరీస్లో ఉంటే ఎన్ ఇంటూ are అవుతుంది. Are total is equal to ఏమవుతుంది? ఎన్ ఇంటూ are అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అదే రెసిస్టర్లు సమాంతరంగా ఉంటే, సమాంతరంగా కనెక్ట్ చేసినప్పుడు అంటే సమాంతరంగా లేదా ప్యారలల్ కనెక్ట్ చేసినప్పుడు ఆర్ టోటల్ విలువ ఎంత అవుతుందంటే are by N ohms అవుతుంది. ఇక్కడ ఎన్ దేన్ని చూపిస్తుంది అంటే నెంబర్ ఆఫ్ రెసిస్టర్లు. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఫార్ములా. ఏం లేదు, సమానమైన విలువలు ఉంటే సమానమైన విలువలు ఉంటే అవి సిరీస్లో కనెక్ట్ చేయబడి ఉంటే ఎన్ని కనెక్ట్ చేయబడి ఉన్నాయో ఆ సంఖ్య ఇంటూ ఒక రెసిస్టర్ విలువ వేసుకుంటే సరిపోతుంది. అదే సమాంతరంగా ఉన్నప్పుడు ఎన్ని రెసిస్టర్లు సమాంతరంగా కల్ కలపబడి ఉన్నాయో ఆ సంఖ్య ఒక రెసిస్టర్ విలువ బై ఆ సంఖ్య వేసుకుంటే సరిపోతుంది. ఒక రెసిస్టెన్స్ విలువ బై ఆ సంఖ్య. సిరీస్లో ఉన్నప్పుడేమో ఒక రెసిస్టర్ విలువ ఇంటూ ఎన్ని కనెక్ట్ చేయబడ్డాయో అన్ని. చాలా చాలా ఇంపార్టెంట్. మనము పెద్దగా డెరివేషన్ లాగా చేయకుండా ఇలా సింపుల్గా ఈజీగా సాల్వ్ చేసే పద్ధతులకు వెళ్తే మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నైనా సాల్వ్ చేయొచ్చు. ఓకేనా? Thank you.